మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో BRS ఊడ్చిపెట్టుకుపోతుంటే ఉత్తుత్తి కబుర్లు చెబుతున్నారని ఆయన మండిపడ్డారు. ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి, వెళ్లిపోతున్న ఎమ్మెల్యేలను ఆపడానికి ఆపసోపాలు పడుతున్నారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చారని కేసీఆర్ బక్వాస్ ముచ్చట్లు చెప్తున్నారన్నారు. ప్రజలు అధికారం నుంచి తన్ని తరిమేసినా చంద్రశేఖరరావుకు సిగ్గు రావడం లేదని ఘాటుగా విమర్శించారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఈ రాష్ట్రంలో BRS పార్టీ ఊడ్చుకుపెట్టుకుపోతుంటే ఉత్తుత్తి మాటలు మాట్లాడేటువంటి వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి కాకమ్మ కబుర్లు చెబుతున్నటువంటి వైనాన్ని తప్పుపడుతున్న మాట ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు 4 మాసాల క్రితం కేసీఆర్ గారు కుర్చీని ఖాళీ చేసినప్పటికీ, ఫామ్ హౌస్కే పరిమితం కావాలని చెప్పినప్పటికీ, ఇంకా ప్రజలను మాయ మాటలు చెప్పి తన పదవిని పదవి రావాలని చెప్పని చూస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు తీవ్రంగా తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చారనేటువంటి మాట ఇది గోతి కాడ నక్కలా కాచుకొని కూర్చున్నట్టుగానే కనిపిస్తుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీని తప్పనిసరిగా గద్దె దించని చెప్పిన మాటలు ఏవైతున్నాయో, మీరిద్దరూ కలిసి వచ్చిన BRS బీజేపీ ముసుగు తీసేసి వచ్చినా మా కాంగ్రెస్ పార్టీని టచ్ చేయలేరని చెప్పంటున్నాం. మా కాంగ్రెస్ పార్టీతో పాటు మా ఎవరిని కూడా టచ్ చేసే అధిక శక్తి మీకు లేదంటున్నాం. మీ రెండు పార్టీలు ముసుగు తీసేసి వచ్చినా మా కాంగ్రెస్ పార్టీని 10 సంవత్సరాల పరిపాలన దూరం చేయలేరు. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని కూడా మీరు టచ్ చేయలేరని చెప్పిన మాట ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం.